అడుగు పడితే అరాచకమే, స్టేజ్ పైన ధమాకానే. బీబీ జోడీ ఆటలోనా మేమే నెంబర్ వన్ జోడీలే.
నమస్కారం ఫ్రెండ్స్, బీబీ జోడీ సీజన్ 2 లేటెస్ట్ ప్రోమో వచ్చేసింది. డైరెక్టర్ స్పెషల్ పేరుతో వచ్చిన ఈ ప్రోమోలో డాన్స్ కంటే ఎమోషన్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మానస్, సృష్టి వర్మ పర్ఫార్మెన్స్ చూసి జడ్జెస్ షాక్ అయ్యారు. ఆ విశేషాలేంటో ఈ వీడియోలో చూద్దాం.
ధమాకా ఎంట్రీ మరియు ప్రదీప్ హోస్టింగ్. ప్రోమో మొదలవ్వడమే అన్ని జోడీల అదిరిపోయే డాన్స్ పర్ఫార్మెన్స్లతో స్టార్ట్ అయింది. మన హోస్ట్ ప్రదీప్ ఎప్పటిలాగే తన ఎనర్జీతో ధమాకా జోడీలు దుమ్ము దులుపబోతున్నారు అంటూ ఎపిసోడ్ రేంజ్ని సెట్ చేశారు. జడ్జెస్ మీద ప్రదీప్ పంచులు. ఈ ప్రోమోలో కామెడీ కూడా గట్టిగానే ఉంది. జడ్జెస్ రెడ్ మరియు బ్లాక్ కలర్ కాంబినేషన్ డ్రెస్సుల్లో వచ్చారు. ఇది చూసి ప్రదీప్ తనదైన స్టైల్లో జడ్జెస్ డ్రెస్సుల మ్యాచింగ్ని కలిపి చేసిన ఫన్నీ కామెంట్స్కి అందరూ పడిపడి నవ్వారు. మానస్ మరియు సృష్టివర్మ the most emotional performance. ఈ ప్రోమోలో అసలైన హైలైట్ వీరిద్దరి డాన్సే. సదా రియాక్షన్. వీరి డాన్స్ చూసి జడ్జి సదా గూస్బంప్స్ వచ్చాయని చెబుతూ కుర్చీలోంచి లేచి నిలబడి చప్పట్లు కొట్టారు. అన్బిలీవబుల్ అంటూ మెచ్చుకున్నారు. శేఖర్ మాస్టర్ ప్రశంస. శేఖర్ మాస్టర్ ఏకంగా స్టేజ్ పైకి వెళ్ళిపోయారు. నాకిప్పుడు మానస్ అక్కడ కనబడుతున్నాడు, you are a true performer అంటూ మానస్ని ఆకాశానికి ఎత్తేశారు. సృష్టి ఎమోషనల్ మూమెంట్. సృష్టిని ఉద్దేశించి మాస్టర్ అన్న మాటలు హైలైట్. సృష్టి, నీ నరనరాల్లో డాన్స్ ఎలా ఉందమ్మా, నరనరాల్లో జీర్ణించుకుపోయిందది, నేనేంటో ప్రపంచానికి తెలియాలి అని చేస్తున్నావు కదమ్మా అని అంటుంటే సృష్టి కళ్లల్లో ఆనంద బాష్పాలు ఆగలేదు. ఆ ఎమోషనల్ సీన్ ప్రోమోకే ప్రాణం పోసింది. విశ్వ మరియు నేహా జోడీ కూడా స్టేజ్ పైకి వచ్చి మానస్ సృష్టి డాన్స్ని చూసి దీన్నే పర్ఫార్మెన్స్ అంటారు అని మెచ్చుకున్నారు. చివరగా ధనరాజ్ మాట్లాడుతూ బీబీ జోడీ ఉన్నంతకాలం ఈ పర్ఫార్మెన్స్ని అందరూ గుర్తుపెట్టుకుంటారు అని చెప్పడం చూస్తుంటే ఇది పర్ఫార్మెన్స్ ఆఫ్ the season అయ్యేలా ఉంది.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.